అండి, ఇప్పుడైతే మనం సింగరేణి బొగ్గు గనులు ఉంటాయి కదా, బొగ్గు గనుల నుంచి బొగ్గు అయితే వెళ్తుంది అనమాట. అది బెల్ట్ల మీద వెళ్తూ ఉంటుంది పైనుంచి. అదైతే చూడడానికి అయితే వెళ్తున్నాం, మీకు అది చూపిస్తాను చూడండి.
ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మణుగూరు దగ్గర కూనారం. బొగ్గు అయితే బెల్ట్ల మీద అయితే వెళ్తుంది, అదైతే చూపిస్తున్నాను చూడండి.
చూడండి, అవి బెల్ట్ల మీద వెళ్తున్నాం కదా, చెట్ల లోపల నుంచి అయితే కనిపిస్తున్నాయి చూడండి. వస్తున్నాయి చూసారా చెట్ల లోపల. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. వచ్చేది గ్రీనరీ కదా, గ్రీన్ చెట్ల నుంచి అయితే వెళ్తున్నాయి. ఇలాగే ఇక్కడ నుంచి వస్తే ఇంకా క్లియర్గా కనబడుతుంది. చూడండి, అక్కడ క్లియర్గా కనబడుతున్నాయి. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను చూద్దరుకండి. అవి చాలా వెయిట్ అయితే ఉంటాయన్నమాట, చాలా బరువు ఉంటుంది, అది చాలా వెయిట్ ఉంటాయి.
దీంట్లో అయితే బొగ్గు అయితే వెళ్తుంది అన్నమాట. సింగరేణిలో అదే బొగ్గు గనుల నుంచి అయితే బొగ్గు తీస్తారు కదా, అదైతే బెల్ట్ మీద అయితే వెళ్తుంది, ట్రైన్ ద్వారా వెళ్తుంది, ఈ ఫ్యాక్టరీకి అయితే వెళ్తుంది. చూడొచ్చు మీరు.
చూడండి, ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడైతే క్లియర్గా ఉన్నాయి మొత్తం. ఆ కడ నుంచి ఆ స్తంభాలన్నీ కూడా వాటికి సపోర్ట్ అన్నమాట. ఆ వైర్కి, ఆ వైర్ అయితే చాలా లావు ఉంటుంది, చాలా వెయిట్ అన్నమాట. అదంతా కరెంట్ సప్లై అవుతుంది. అదంతా కూడా చూడండి, అవి ఎంత వెయిట్ ఉంటాయో, చాలా బరువు ఉంటుంది. ఒక రాడే బొగ్గు పట్టుకుంటే చాలా బరువుగా ఉంటుంది అన్నమాట. అది అంత లోడ్ అయితే ఎన్ని బెల్ట్ల మీద అయితే వెళ్తున్నాయి అన్ని స్టాండ్ అన్నమాట. అది అయితే ఇక్కడ దానికి స్టేషన్ కాడ నుంచి అక్కడ నుంచి అయితే తక్కువనైతే వెళ్తూ ఉంటాయి. ఫ్యాక్టరీకి వెళ్తాయి అనుకుంటాయి, ట్రైన్కి వెళ్తాయి. బొగ్గు మాట సింగరేణి, ఈ తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మణుగూరు దగ్గర ఇది బొంబాయి కాలనీ కూనారం ఉంటుంది ఇక్కడ. అక్కడ అయితే ఇదైతే మనం తీస్తున్నాం అన్నమాట వీడియో. చూడండి ఎంత ఎలాగ ఉన్నాయో అవి. మనకు బయట దేశాల్లో ఎక్కువ జనం వెళ్తూ ఉంటారు వాటిల్లో, మనకైతే ఎప్పుడూ ఉన్నాయి, పాత ఎప్పుడూ ఉన్నాయన్నమాట. మనకి ఇలా బొగ్గు ట్రావెలింగ్ చేస్తారు మన వాళ్ళు ఇండియాలో.
చూసారా, సింగరేణి నుంచి బొగ్గు అయితే వెళ్తుంది అనమాట. ఇది కొత్తగూడెంలో, ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మణుగూరులో కూనవరం.
చూడండి ఎంత బాగా స్టేషన్ వాటికి. ఇక్కడ నుంచి అయితే అవి వెళ్తూ ఉంటాయి, ఇంకా అలాగా కొండల్లోంచి వాటిలోంచి అలా పైనుంచి వెళ్తూ ఉంటాయన్నమాట. ఎంత వెయిట్ ఉన్నాయో చూడండి, ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో అన్నీ కూడా. చూడండి స్టేషన్, ఇది అక్కడ స్టేషన్ మాట. ఇది కింద నుంచి చూడండి ఎంత వెయిట్ ఉన్నాయో.
చూసారు కదా, బొగ్గు గనులు అనమాట. బొగ్గు గనుల నుంచి అయితే వెళ్తున్నాయి సింగరేణి.
ఇది పూర్తిగానే స్టాండింగ్ అన్నమాట. కింద నుంచి పైకంటే తీసాను చూడండి.